హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ స్వీట్ రెసిపీ అండి. ఇంట్లోనే మనం ఈజీగా పల్లి పట్టిని ఎంతో హెల్తీగా మన చేతులతో మనం చేసి పిల్లలకి ఇస్తే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కాబట్టి మీరు ఒకసారి ఇది ట్రై చేయండి. ఈ పల్లి పట్టి ఎలా చేసుకోవాలి అంటే అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా అసలు చాలా చాలా బాగా వచ్చిందండి. మరి లేట్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పల్లి పట్టి కోసం ముందుగా నేనైతే కేజీ పల్లీలతోటి ఈ పప్పు చెక్క అనేది చేస్తున్నానండి. కొన్ని కొన్ని ఏరియాల్లో పప్పు చెక్క అంటుంటారు, మేమైతే పప్పు చెక్క అంటుంటాము, పల్లి పట్టి అని కూడా అంటారు. వీటిని అయితే లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో చాలా అంటే చాలా సిమ్లో పెట్టేసి లోపల వరకు ఫ్రై అయ్యే విధంగా ఒక ప్యాన్ తీసుకొని ఈ పల్లీలన్నిటిని మెల్లగా వేయించుకోవాలండి. మరి ఫాస్ట్ ఫాస్ట్గా వేయించేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోయి మనకి పల్లి పట్టి అనేది టేస్టీగా రాదు, కరకరలాడుతూ రాదనమాట. లో ఫ్లేమ్లో టైం పడుతుంది, అయినా సరే మెల్లగా వేయించుకోండి. చూడండి, ఇలా వేయించుతూ వేయించుతూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని తీసేసుకొని స్టవ్ మీద నుంచి వేరొక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇలా మనకి ఈ కేజీ పల్లీలని కూడా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోండి. అన్నీ ఒకసారి అయితే బాగోవు, త్వరగా వే వేగవన్నమాట, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. వీటిని పక్కన పెట్టేసి చల్ పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత కేజీ పల్లీలకి కేజీ బెల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న గడ్డలుగా ముక్కలుగా చేసేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసి మరిగించండి. ఇది పూర్తిగా కరిగిన తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్తో కానీ ఏదైనా క్లాత్ సహాయంతో కానీ, చూడండి పైన నలకల్లా కనిపిస్తున్నాయి కదా, అవి రాకుండా ఉండడం కోసం ఇలా వడకట్టుకోవాలన్నమాట. ఇది మొత్తాన్ని వడకట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఇలా ఒక రాతండి ప్లేట్లో కానీ స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, వాటర్ పోసుకొని కొంచెం కొంచెం సిరప్ అందులో వేస్తుంటే ఇలా బెల్లం అనేది ఉండలాగా రావ ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడు మనం వెంటనే స్టవ్ దించేసి ఈ మనం పూర్తిగా చల్లార్చుకున్న పల్లీలకి పొట్టు అంతా తీసేసి ఈ సిరప్లో పాకంలో వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇలా ఏదైనా వెడల్పాటి ప్లేట్లోకి ఆయిల్ అప్లై చేసేసి, నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి ఇది మొత్తం దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. చూడండి, వన్ అవర్ తర్వాత దాని అంతటికి అదే పైకి ఇలా లేసి వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా తీయగానే ఊడొచ్చేస్తుంది. పాకం పర్ఫెక్ట్గా వస్తే ఇలా దాని అంతటికి అదే ఊడొస్తుంది అనమాట. మనం ఏం చేయక్కర్లేదు, అంత బాగా వస్తుంది. చూసారు కదా, దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చిన్న ముక్కలుగా, ఇక మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది కాబట్టి ఎలా అంటే అలా కట్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇది చాలా చాలా అండి, చాలా అంటే టేస్టీగా ఉంది. అలాగే కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది. అంతే, ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే ఈ పప్పు చెక్క లేదా పల్లి పట్టి మీరు ఏదంటే అది <laughs> దీన్ని మనం ముక్కలు ముక్కలుగా చేసేసి ఏదన్నా కంటైనర్లో ఏదైనా బాక్స్లో తీసేసుకొని పెట్టేసుకొని రోజు మార్నింగ్ ఒకటి సాయంత్రం ఒకటి పిల్లలకి ఇచ్చారంటే ఎంతో హెల్దీ అనమాట. బెల్లంలో అలాగే పల్లీల్లో చాలా పోషకాలు ఉంటాయి కదా. విడివిడిగా తినే కంటే ఇలా ఇచ్చేస్తే పిల్లలు కూడా స్వీట్ రెసిపీ అనుకొని కూడా తింటారు మంచిగా. విడివిడిగా ఇచ్చినా తినరనమాట. అందుకోసం ఇది ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye friends.